గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ntr bharosa కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇప్పటి వరకు Antharnetranu చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్లోకి వచ్చినటువంటి వారు Antharnetranu ఆదరించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా నిన్న తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సమావేశం అనేది నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి సంక్షేమ పథకాల గురించి చర్చించడం అనేది జరిగింది. ఏ ఏ సంక్షేమ పథకాలను ప్రారంభించబోతున్నారు అన్న వివరాలను కూడా మీడియా ద్వారా ఇక్కడ అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇందులో మనకు ఈ ntr bharosa పెన్షన్ల పథకానికి సంబంధించి జూన్ పన్నెండవ తేదీన, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజున లక్షకు పైగా పెన్షన్లను, కొత్త పెన్షన్లను ఇక్కడ ఇస్తాము అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ లక్షకు పైగా కొత్త పెన్షన్లు అంటే అందరికీ కాదు, అన్ని కేటగిరీల వారికి కాదు, కేవలం ఒక రెండు కేటగిరీల వారికే ఈ పెన్షన్లు అందిస్తామని చెప్పేసి ఆయన మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ రెండు కేటగిరీలు ఏంటి అంటే, ఇక్కడ స్పౌజ్ పెన్షన్ల పరిధిలో పెన్షన్లను తీసుకుంటూ మరణించిన వారు ఎవరైతే ఉంటారో వారి భార్యలకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది, ఇలాంటి వారు ఎనభై తొమ్మిది వేల మంది ఉన్నారు, వారందరికీ కూడా పెన్షన్లు శాంక్షన్ చేస్తామని తెలియజేశారు. వీరితో పాటుగా ఇక్కడ సింగిల్ ఉమెన్ ఉంటారు కదా, భర్త నుంచి విడివడి ఇక్కడ సపరేట్గా జీవిస్తున్నటువంటి ఒంటరి మహిళలకు కూడా వీరితో పాటుగా పెన్షన్లను అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ జూన్ పన్నెండవ తేదీన ఇక్కడ మనకు స్పౌజ్ పెన్షన్ల ద్వారా వితంతువులకు, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు వారి భర్తల పెన్షన్ను వీరికి కన్వర్ట్ చేయడం అనేది జరుగుతుంది. వీరితో పాటుగా భర్త నుంచి విడివడి ఇక్కడ ఒంటరిగా జీవిస్తున్నటువంటి ఒంటరి మహిళలకు కూడా పెన్షన్లు శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ రెండు కేటగిరీలకు కలిపి లక్షకు పైగా కొత్త పెన్షన్లను మంజూరు చేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ దీనికంటే ముందు ప్రభుత్వం ప్రకటించింది ఏంటంటే త్వరలో ఆరు లక్షల కొత్త పెన్షన్లను శాంక్షన్ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం పెద్దలు తెలియజేశారు. అయితే ముందుగా ఈ లక్షకు పైగా పెన్షన్లను శాంక్షన్ చేసి ఆ తర్వాత అన్ని కేటగిరీల్లో ఉన్నటువంటి అర్హులైనటువంటి వారికి కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.